డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ చాలామందికి డౌటు ఏంటొచ్చింది అంటే, శ్రీచక్రం ఇంట్లో ఉంటే మాంసాహారం తినచ్చా, లేకపోతే అసలు వండొచ్చా, అసలు శ్రీచక్రం ఇంట్లో ఉంటే ఇలాంటి పనులు ఏమైనా చెయ్యొచ్చా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా కూడా ఒక జీవిని బాధ పెట్టి మనం తినడం అనేది తప్పు. కాబట్టి అది చెయ్యొచ్చా చేయకూడదా అన్నది పక్కన పెట్టేస్తే, ఇక్కడ అమ్మవారిని వర్ణాశ్రమ విధాయిని అని కూడా అన్నారు. వర్ణాశ్రమ విధాయిని అంటే అర్థం ఏమిటి అంటే, నీకు ఇచ్చిన వర్ణం అంటే కులం ఏదైతే ఉందో అది ఆశ్రమం అంటే నువ్వు గృహస్థాశ్రమంలో ఉన్నావా, బ్రహ్మచర్యంలో ఉన్నావా, వానప్రస్థంలో ఉన్నావా, ఆ ఆశ్రమ ధర్మాన్ని బట్టి నీకే సిద్ధాంతం అంటే నీకు ఈ ధర్మం వర్తిస్తుందని చెప్పారో ఆ ధర్మాన్ని మాత్రం మనం ఫాలో అవ్వాలి. ఫాలో అవ్వాలి అన్నప్పుడు నువ్వు పుట్టిన దాన్ని బట్టి నీకు ఆ ఆశ్రమంలో అది తినాలి అని ఉన్నప్పుడు అది మీరు చేయవచ్చును. కాకపోతే మీరు చెయ్యగా చేయగా, ఎందుకంటే ఎప్పుడైతే సత్వగుణం మనం పూజ చేస్తే ఏమొస్తుంది మన లోపలికి, సత్వగుణము అన్నది వస్తుంది. ఎప్పుడైతే సత్వగుణం వస్తుందో తమోగుణం పోతుంది కదా. ఆ పోయినప్పుడు మనంతట మనకి ఓన్గా తినకూడదు అని అదే అనిపిస్తుంది. ఆ అనిపించిన రోజున మానేసాం అనుకోండి, చాలా హ్యాపీగా ఉంటుంది. అంతేకాని ఇది పెట్టాను కాబట్టి అది తినలేదు అని అన్నప్పుడు కొన్నిసార్లు జరిగే ప్రమాదం ఏమిటి అంటే, అందుకే ఇక్కడ మూడు సాధనలు చెప్పారు దేవత ఉపాసనలో. ఆ మూడు సాధనలు ఏంటంటే, ఫస్ట్ సాధనని పశు సాధన అంటారు, రెండో సాధనని వేరు సాధన అంటారు, మూడో సాధన వచ్చేసరికి ఏంటంటే దివ్య సాధన. ఈ పశు సాధన అంటే ఏంటి అంటే, ఈ పశు సాధనలో మాంస మాంసము మద్యము ఇవన్నీ పెట్టడం ఉన్నది. వేరు సాధనకు వచ్చేసరికి ఏంటంటే గృహస్థాశ్రమంలో చేస్తున్నవన్నీ చేస్తాం, ఇంకా ధర్మబద్ధంగా చేసేవన్నీ చేస్తాం. ఇంకా దివ్య సాధనకు వచ్చేసరికి అసలు ఏమీ ఉండవు, అంటే పూజ ఉండదు, ఏమీ ఉండదు. మొత్తం అంతా ఎలా ఉంటుందంటే దీని భావస్థితి, మహాభావస్థితి. ఆ భావస్థితి మహాభావస్థితి అంటే ఏంటంటే దేవుడికి మనకి తేడా లేదు అని చెప్పి ఎప్పుడూ దేవుణ్ణి అనుభవిస్తూ చేసే సాధన. ఈ సాధనలో ఏంటి అంటే ఏమీ అవసరం లేదు. ఇంకా ఈ వేరు సాధనకు వచ్చేసరికి కొన్ని అవసరం ఉన్నాయి, కొన్ని అవసరం లేదు. పశు సాధనకు వచ్చేసరికి అన్నీ అవసరం ఉంటాయి. ఆ విధంగా ఏంటి అంటే మనం ఏ రకంగా ఉన్నామో ఆ రకంగా ఎప్పుడు కూడా ఎందుకు రిస్ట్రిక్ట్ చేయకూడదు అంటే, ఇది తినచ్చు, ఇది తినకూడదు, ఇది తాగొచ్చు, ఇది తా ఇవన్నీ ఎందుకు రిస్ట్రిక్ట్ చేయొద్దు అంటారంటే, ఫస్ట్ పూజలో అంటే తంత్రశాస్త్రం ప్రకారం అది చేసాం అనుకోండి, లిమిటేషన్స్ ఎప్పుడైతే వచ్చాయో మన పూజ కూడా ఎలా అయిపోతుంది, లిమిటెడ్ అయిపోతుంది. మనం అన్లిమిటెడ్గా అంటే ఏంటంటే ఎప్పుడు ఇవే ఉన్నా లేకపోయినా అమ్మవారిని ఆత్మసమర్పణ చేసి చేస్తే సరిపోతుంది. అది చేయడం ద్వారా ఏంటంటే ఆటోమేటిక్గా దేవతా లక్షణాలు ఎప్పుడు వస్తాయో మనకు తెలియకుండా మనమే ఇవన్నీ మానేస్తాం. ఆ మానేసినప్పుడు ఏంటంటే అప్పుడు మీకు దాని మీద కోరిక ఉండదు. ఇప్పుడు మానేయాలి అని కనుక ఎవరైనా చెప్పారనుకోండి, దాని మీద కోరిక ఉంటుంది. ఆ కోరిక ఉన్నప్పుడు ఏంటి, మీరు మనస్సును ఏం చేస్తున్నారు, నిగ్రహించడానికి ట్రై చేస్తున్నారు. కానీ ప్రతిసారి మీ దృష్టి దేని మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది, అది తినాలనిపిస్తూ ఉంటుంది. అది తినాలనుకుంటూ ఈ పని చేయడంలో ఏమైనా అంటే ఏంటంటే రెండు పడవల మీద కాళ్ళు వేయకూడదు ఎప్పుడు. రెండు పడవల మీద కాళ్ళు వేస్తే ఏమవుతుంది, అటో ఇటో పడిపోతాం, లేదా మధ్యలో నీటిలో పడిపోతాం. అదే కనుక ఒక పడవలో ఉన్నాం అనుకోండి, సేఫ్గా వెళ్తాం. ఆ పడవలోంచి ఈ పడవలోకి మారాలి అంటే ఫస్ట్ ఏవి మానక్కర్లేదు, అవి చేస్తూనే మనం పని చేయడం ద్వారా దైవత్వం ఎప్పుడైతే మన లోపలికి వస్తుందో. కాకపోతే మీరు చేసే పూజ మాత్రం ఎప్పుడూ నిష్టగా, ఆ పూజ చేసినంతసేపు మాత్రం ఖచ్చితంగా దేవత మీద దృష్టితో చేస్తే ఈ పడవలోంచి ఆటోమేటిక్గా ఆ పడవలోకి షిఫ్ట్ అయిపోతారు. ఎప్పుడైతే షిఫ్ట్ అయిపోయారో మీకు అసలు ఈ క్వశ్చనే రాదు. ఎందుకు అని అంటే పూర్తిగా అమ్మ మీదే ఉంటారు కాబట్టి మీరు అసలు ఏ ఆహారం తినలేరు, సాత్విక ఆహారం తప్ప. కాబట్టి ఈ పడవలోంచి ఆ పడవలోకి వచ్చే వరకునే ఈ బాధ, ఆ అప్పుడే ఇలాంటి ప్రశ్నలు అనుమానాలు వస్తాయి. కాబట్టి ఈ అనుమానానికి ఈ ప్రశ్నకి ఆన్సర్ ఏంటి అంటే, మీరు దేవత మీద దృష్టి పెట్టి కనుక దేవతకి పూజ చేయగలిగితే ఆటోమేటిక్గా మీ మీ అంతటి మీరే వదిలేస్తారు. ఇంకెవరు ఎవరిని మీరు క్వశ్చన్ ఏం వేయరు. మీకు తినాలనిపించదు, మానేస్తారు అంతే. ఎప్పుడైతే మానేశారో మీకు దాని మీద దృష్టి అన్నది అసలు ఇంకా లైఫ్లో వెళ్ళదు. పూర్తి ఏకాగ్రత అమ్మ మీదే ఉంటుంది. కాబట్టి అందరూ ఆ విధంగా గొప్పగా అమ్మ సాధకులు కావాలి ఈ భూమిని అంతటిని. ఎందుకు అని అంటే ఒక్క సాధకుడు ఎంత గొప్పట అంటే, మన ఆర్మీ మీకు తెలుసు, ఆర్మీ అంటే సైనికులు. ఆ సైనికులు మన దేశం చుట్టూ ఉండి గో అంటే ఎల్లలు ఏవైతే ఉన్నాయో దేశం చుట్టూ ఉండి ఏ శత్రు దేశం మన లోపలికి రాకుండా మన దేశాన్ని ఎంత బాగా కాపాడతారో, ఉపాసకుట్ట ఈ ప్రపంచం మొత్తాన్ని సైనికుల్లా కాపాడుతూ ఉంటాడట. అంటే ఎవరిలోనూ చెడ్డ లక్షణాలు రాకుండా. ఇప్పుడు ఏంటి అంటే చెడ్డ లక్షణం వచ్చిన తర్వాత ఫైట్ చేయడం ఒకతావు అయితే, అసలు చెడ్డ లక్షణమే రాకుండా కాపాడేవాడు ఎవరు అంటే ఉపాసకుట్ట. కాబట్టి అంత గొప్ప ఉపాసకులు అందరూ అవ్వాలి అమ్మ మీద దృష్టి పెట్టి ప్రేమగా అని కోరుకుంటూ అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.